Hi viewers, వాళ్ళు నటులు నిజమే, నటించే వాళ్ళకి తెలిసింది ఏది నటన ఏది నిజమని. అందుకే PawanKalyan నటుడు నటించేటప్పుడు, నాయకుడు జనం మధ్య ఉన్నప్పుడు అని తెలుసుకున్నారు. చిరంజీవి గారు మార్నింగే చెప్పున్నారు, జనమే జయం అని నమ్మేవాడు నా తమ్ముడు. పుట్టుకలో తన చివరివాడైనా జనం కోసం నిలబడేవారిలో ముందుంటాడు అంటూ అద్భుతంగా చెప్పాడు PawanKalyan గురించి చిరంజీవి. ఇదిగో ఇప్పుడు మన Nani, natural star Nani వచ్చేసారు. సార్, ప్రజాక్షేత్రంలో ఇప్పుడు మీరు పెద్ద యుద్ధం ఎదుర్కోబోతూ ఉన్నారు. మీ మనసులో మీరు కోరుకున్న లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని మీరు చేరుకోవాలి, మీరు విజయం సాధించాలి అంటూ Nani కూడా సపోర్ట్ వచ్చున్నాడు. ఆల్రెడీ జబర్దస్త్ వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ మిగతా వాళ్ళు ఇప్పటికే PawanKalyan support ఇస్తూ ఉన్నారు. ఆల్రెడీ సాయిధరమ్ తేజ్, తర్వాత సాయిధరమ్ తేజ్, నాగబాబు వాళ్ళ అబ్బాయి ఉంటారు వరుణ్ తేజ్, తర్వాత సాయిధరమ్ తేజ్ తమ్ముడు అంటాడు అతను, వీళ్ళు ఆల్రెడీ వెళ్ళి పిఠాపురంలో ప్రచారం చేసి ఆల్రెడీ వచ్చి ఉన్నారు. సో ఇలా చూసుకుంటూ పోతే ఈరోజు సినీ ఇండస్ట్రీ అంతా కూడా PawanKalyan సైడే ఉంది. AP Jaganmohan Reddy పరిపాలన అంతమవ్వాలి, టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, అప్పుడే AP బాగుంటుంది అని చెప్పేసి అంతా కోరుకుంటూ ఉన్నారు. నటించే వాళ్ళకి నిజమేంటో తెలుసు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో వాళ్ళకి అర్థమయ్యి ఇంక చాలు బాబోయ్ అంటూ AP జనాన్ని కూడా మేలు కొలుపుతూ ఉన్నారు, నిజాలు తెలుసుకోండి అంటూ. మద్య నిషేధం చేయాలా, మద్య నిషేధం చేశాక ఓట్లు అడుగుతామన్నారు. బట్ మద్య నిషేధం చేయకుండా పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి ఓట్లు అడుగుతున్నారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వాలా, మెగా డిఎస్ ఇవ్వాలా, పోలవరం కంప్లీట్ కాలా, అర్ధదిడ్డంగా రోడ్లు, అధ్వానంగా పన్నులు, ఆర్టీసీ పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు, పెరిగిన కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు పెరిగినా కరెంటు ఉండటం లేదు, రాజధానులు లేవు. ఇలా చెప్పుకుంటే ఘోరాది ఘోరంగా ఎన్నో ఉన్నాయి మీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అదేమంటే ఆ పథకం ఈ పథకం అన్నారు. ఆ పథకాలకు కూడా ఎంతమందిని అనర్హులుగా చేర్చి, అంటే అనర్హులుగా పక్కన పెట్టారో ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పథకానికి మీరు అనర్హులు, IT కడితే మీరు పథకానికి అనర్హులు, మీకు వెహికల్స్ ఉంటే పథకాలకు మీరు అనర్హులు. ఇలా చెప్పుకుంటూ పోతే నిన్న మొన్నటి అంగన్వాడీలు కానీ పాపం ఎంతమందిని ఇబ్బందులు పెట్టారో మీరే గుర్తు తెచ్చుకోండి. ఇవే ఈరోజు మీ మనస్సాక్షిని అడిగితే అప్పుడు ఎవరికి ఓటు వేయాలంటో చెప్తారు. సినిమా వాళ్ళు మీకు ఆరాధ్య నటులు అవ్వచ్చు, నటీమణులు అవ్వచ్చు, వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు మిమ్మల్ని మేలు కొలపాలని. అంతిమంగా మీ మనస్సాక్షి మిమ్మల్ని మేలు కొలపాలి.